Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా కొత్త వారికి కూడా ఈజీగా అర్థమయ్యే విధంగా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి, అలాగే నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎలా blouse cutting చేయాలి అనేది ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఫస్ట్ హ్యాండ్స్ కోసం ఇలా నేను నాలుగు మడతలు వచ్చే విధంగా బ్లౌజ్ని అయితే మడత పెట్టుకున్నాను. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఒక పావించు అయితే ఖర్చుకి నేను వదిలేసుకుంటున్నాను ఫోల్డింగ్ కోసం. ఆ తర్వాత ఇలా నేను స్ట్రైట్గా ఒక చాక్ పీస్ లైన్ అయితే వేసేసాను. అలా వేసాక ఇక్కడ మనం బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ మనకి ఖర్చు కోసము అలాగే దారం కోసము ఇలాగ మనం రెండు ఈ డాట్స్ని అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇది ఖర్చు కోసం తీసుకోకపోతే blouse చిన్నగా అయిపోతుంది కాబట్టి సో చూసి జాగ్రత్తగా తీసుకోండి. పైన వైపు కూడా మనకి ఇది హ్యాండ్స్ వచ్చేసి ఏడున్నర ఉంటుంది, ఎనిమిది ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను ఖర్చు కోసం. అలాగే మనకి కుట్టు వేసుకోవడానికి రెండు ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచు దగ్గర ఒక మార్కింగ్, రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను రెండు. ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్ని టచ్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఇలా రెండు ఇంచుల దాన్ని కూడా టచ్ చేసుకుంటూ లోపలికి విధంగా క్రాస్గా తీసేసుకొని ఆ తర్వాత మనకి చంక కుట్టు ఉంటుంది కదా లోపల, అది చంక టైట్ కుట్టు వేసుకుంటా కదా, ఆ కుట్టు అనేది ఈ విధంగా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను హ్యాండ్స్ని. అలాగే మనకి ఎక్స్ట్రా టూ ఇంచెస్ అనేది ఖర్చు కోసం ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా మనకి చంక భాగం దగ్గర కూడా మార్కింగ్ చేసుకుంటున్నాను. అలాగే మనకి లోపల టైట్ కుట్టు ఉంది కదా, దానికి కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఈ టైట్ కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా మనం క్రాస్గా రెండించుల దగ్గర నుంచి లోపలికి ఈ విధంగా తీసేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి నీట్గా వచ్చేస్తాయి. ఎక్కడైతే నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను, ఇది ఈజీగా అర్థమవుతుందనేసి ఇలా చెప్పాను. ఇదైతే మనకి ఇలా కనుక మనం ఇది హ్యాండ్స్ని కట్ చేసుకుంటే మనకి ఇది చంక భాగం జాయింట్ చేసేటప్పుడు అవి ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర దగ్గర జాయింట్ చేస్తాం కదా, అక్కడ మనకి ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా వచ్చేటట్టు ఇక్కడ మనం ఒక చిన్న కట్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి వన్ ఇంచ్ లోపలికి తీసుకున్నాం కదా షోల్డర్ దగ్గర నుంచి, ఫస్టే ఆ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ మనం లోపలికి హ్యాండ్స్కి ఒక ముప్పావు ఇంచు ఖర్చు అనేది తీసుకోవాలి. హ్యాండ్స్కి ముప్పావు ఇంచు, మరి కొంచెం బక్కగా ఉన్న వాళ్ళైతే హాఫ్ ఇంచ్ అలా తీసుకోండి. ఇక్కడ నేను వన్ ఇంచు షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచు మార్కింగ్ ఉంది, అక్కడి నుంచి ఈ విధంగా మెల్లిగా లోపలికి క్రాస్గా ఈ విధంగా ఇది చంక డౌన్ అనేది తీసుకొని ఆ తర్వాత మనం ఈ కుట్టు ఉంది కదా, ఆ కుట్టు దగ్గరికి ఈ విధంగా కొంచెం లోపలికి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే నేను దీనిని కట్ చేయట్లేదు, ఎందుకంటే నేను blouse కుట్టేటప్పుడు కట్ చేద్దామనేసి ఆగాను. ఎందుకంటే ఇప్పుడే కట్ చేసేస్తే అది మనకి ఎటువైపు వస్తుందో తెలియక కొన్నిసార్లు ఈ ముందు భాగాన్ని వెనుక భాగం సైడు మనం కుట్టేసుకుంటూ ఉంటాము. సో అందు గురించి నేను దీన్ని అయితే జస్ట్ మార్కింగ్ ఒకటే చేసుకుంటున్నాను, కటింగ్ ఏం చేయట్లేదు. ఇప్పుడు మనకి ఇక్కడ సైడ్కి ఖర్చు మిగిలిన తర్వాత మనకి క్లాత్ ఉంటుంది కదా, ఖర్చు రెండించుల ఖర్చు తీసుకోగా మిగిలిన క్లాత్ని అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. లేదా మీకు హ్యాండ్స్ మొత్తం జాయింట్ చేసిన తర్వాత లాస్ట్లో అయినా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఒకవేళ ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉండాలి అనుకుంటే అలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఈ చంక కుట్టు దగ్గర ఒక కట్ మార్క్ పెట్టుకుంటే మనకి కుట్టు వేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే హ్యాండ్స్ వరకు మనకి రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ పార్ట్ని కూడా ఈ విధంగా నేను ఈ రెండు మడతలు ఉండే విధంగా మనకి పెట్టేసుకుంటున్నాను. ఇది ఫోల్డింగ్ వచ్చేసి నా సైడ్ పెట్టుకుంటున్నాను, ఓపెన్ ఏమో ఆపోజిట్ సైడ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చూడండి, ఈ blouse వచ్చేసి మనకి రెండు హుక్స్ల మధ్య ఈ విధంగా గ్యాప్ అనేది వచ్చింది. అయినా సరే మనకి blouse అనేది చిన్నగా అనిపించదు, ఎక్కడ పట్టేసినట్టుగా కూడా ఉండదు. ఛాతీ భాగం కూడా చాలా పర్ఫెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది. కొంతమంది అయితే ఈ గ్యాప్ రాకుండా ఎలా కుట్టుకోవాలి అనేసి కూడా నేను కూడా చేశాను ఆ వీడియోస్. కాకపోతే అలా కుట్టుకున్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఇలా కుట్టుకున్నా కూడా మనకి ఇది మనం తీసుకునే కొలతల్ని బట్టి ఈ విధంగా వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఇలా వచ్చినా కూడా మనకి blouse అనేది కరెక్ట్గా సరి సరిపోతుంది. ఎప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కింద ఒక పావించ్ అంతా ఖర్చు ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను స్ట్రెయిట్గా. మనకి కింద ఏమైనా క్లాత్ ఎక్కువ తక్కువ ఉంటే దానిని కరెక్ట్గా సమానంగా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పావించు ఖర్చు కుట్టుకు వదిలేసి ఇక్కడ మనం ఈ blouse ఎంత పొడవు ఉందో అంత పొడవుకి ఈ విధంగా ఇది ఖర్చుకి అలాగే మనకి లోపల కుట్టు వేసుకుంటాం కదా, పావించు ఖర్చు వదిలేసి ఈ విధంగా నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి పదహారు ఇంచులు ఉంది. అయితే నేను ఇది blouse అంతా కూడా కుట్టిన తర్వాత పదిహే పదిహేను ఇంచులు ఉండే విధంగానే చూసుకోవాలి అనుకుంటూ పదిహేనున్నర ఇంచులకి ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని వేసేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది నార్మల్ blouse కాబట్టి మనకి డైలీ వేర్కి ఎలా అయినా వేసుకోవచ్చని ఒక హాఫ్ ఇంచు తగ్గించాను. అలాగే ఇప్పుడు మనం ఈ blouse యొక్క వెడల్పు చూడండి, ఈ విధంగా నేను రివర్స్లోనే తీసుకుంటాను కొలత. ఇక్కడ మనకి blouse యొక్క కుట్టు ఉంటుంది కదా, నడుం కుట్టు దగ్గర ఒక మార్క్ మార్కింగ్ వేసుకున్నాను. అలాగే మనకి నడుం కుట్టు ఉంది కదా, ఈ నడుం కుట్టుకి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇలా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ నడుం కుట్టు దగ్గర నుంచి మనకి సైడ్కి ఒక టూ ఇంచెస్ ఖర్చు అనేది ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకుంటాం కదా. ఏదైతే డైలీ వేర్ blouse కాబట్టి వన్ ఇంచ్ ఉంటే సరిపోతుందని చెప్పేసి ఎక్కువ ఖర్చు అవసరం లేదని చెప్పేసి ఒక వన్ ఇంచ్ అంత అంత తీసుకున్నాను. మనకి నార్మల్ blouse కాకుండా ఏదైనా మనం చీర మీద అది కట్ చేసుకుంటే రెండు ఇంచులు ఖర్చు తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనకి బ్యాక్ నెక్ డీప్ అనేది పాత బ్లౌజ్కి ఎంత ఉందో సేమ్ అదే విధంగా తీసుకోవాలి. పైన ఒక పావించు మనకి కుట్టు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం చూడండి, ఇది వచ్చేసి మనకి చంక భాగం సైడ్ మనకి ఈ విధంగా ఈ పొడవు ఎంత ఉందో చంక భాగంకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. కుట్టు కోసం అలాగే మనకి ఇది ఖర్చు కోసం అనమాట. ఒక పావు ఇంచు గ్యాప్ అనేది ఈ విధంగా మార్కింగ్ అయితే చేసేసాను. ఇది మనకి చంక భాగం సైడ్ కొన్నిసార్లు క్రాస్గా వస్తుంది, కొన్నిసార్లు మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది. అది తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే మనకి బ్యాక్ పార్ట్ నెక్ డీప్ అనేది రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నాను. మీకు ఈ బ్యాక్ నెక్ డీప్ తక్కువ కావాలనుకుంటే రెండు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది, భుజాలు ఎక్కువగా జారుతాయి అనుకునే వాళ్ళు. ఆ తర్వాత మనకి షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ మూడు ఇంచుల నుంచి కొంచెం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకుంటున్నాను ఖర్చు కోసం. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి స్ట్రైట్గా మనకి రెండున్నర ఇంచులు కరెక్ట్గా రావాలని చెప్పేసి ఒక మార్కింగ్ వేసేసుకొని ఆ తర్వాత మనకి ఈ బ్యాక్ నెక్ని ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను మనం తీసుకున్న కొలతకి. ఆ తర్వాత మనకి రౌండ్ నెక్ కావాలనుకుంటే ఈ విధంగా లోపలికి వన్ ఇంచ్ ఈ విధంగా లోతు అనేది తీసేసుకొని చిన్న మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా మనం డాట్స్ లాగా పెట్టేసి దాని మీదకించి ఈ విధంగా రౌండ్గా మనం మార్కింగ్ చేసేసుకుంటే మనకి నెక్ అనేది నీట్గా రౌండ్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఇక్కడ ఈ చంక యొక్క డౌన్ అనేది ఆరు ఇంచులకి తీసుకుంటున్నాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి ఆరు ఇంచులకి ఈ విధంగా చిన్న మార్కింగ్ చేసేసి లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇది మనకి ఇలా స్ట్రైట్గా రావాలి కానీ క్రాస్గా వచ్చింది. మనం blouse తీసుకునే కొలతను బట్టి కూడా కొన్నిసార్లు స్ట్రైట్గా వస్తుంది, కొన్నిసార్లు క్రాస్గా కూడా వస్తుంది. మీ ఇష్టం, మీరు ఎలా అయినా వేసుకోవచ్చు. మీ blouse ఎలా వస్తే అలా వేసుకోండి. ఎక్కడైతే నేను ఈ లోపల కుట్టుని అలాగే ఈ విధంగా నేను మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనకి నడుముకి కుట్టు వేసుకుంటామని చెప్పాను కదా, వన్ ఇంచ్ ఈ విధంగా నేను ఇది కింద నుంచి నడుం పట్టి దగ్గర నుంచి ఫోర్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను, షోల్డర్ మధ్యలో నుంచి వచ్చే విధంగా. ఆ తర్వాత మనకి చంక డౌన్ వచ్చేసి ఒకటిన్నర ఇంచులకి ఈ విధంగా మనం ఈ చంక డౌన్ అనేది తీసుకుంటున్నాను. రెండు ఇంచులు మనకి షోల్డర్ దగ్గర నుంచి రెండు ఇంచులకి లోపల నుంచి ఈ విధంగా మార్కింగ్ చేసేసి మనం లోతుని తీసేసుకోవాలి. ఇక్కడ మనకి స్ట్రైట్గా కావాలంటే ఇలా నేను డాట్స్ పెట్టాను కదా, ఆ విధంగా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా మనం దీనిని కలిపేసుకోవచ్చు. ఇక్కడ ఏం డిఫరెంట్ ఉండదు, మీకు స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గానే చేసుకోవచ్చు. కాకపోతే మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ కాకుండా ఉండాలి అంటే మనకి పాత బ్లౌజ్కి ఎంత ఉందో అదే విధంగా మనం కొలతను తీసుకుంటే మనకి ఎక్కడ కూడా క్లాత్ పట్టేయడం కానీ మనకి చంక భాగంలో కానీ భుజాలు జారడం కానీ ఏది ఉండదన్నమాట. ఎక్కడైతే మనకి కొన్నిసార్లు ఆ blouse కొలతను బట్టి ఈ విధంగా రావడం అనేది జరుగుతుంది. ఈ సైడ్ కుట్టు చంక భాగం దగ్గర ఇది క్రాస్ రావడం అనేది. ఎప్పుడైతే నేను ఈ విధంగానే క్రాస్ తీసుకున్న ప్రకారం ఇది లోతుని ఎలా తీసుకున్నానో సేమ్ అదే విధంగా దానిపైనకించి కట్ చేసుకుంటున్నాను.
ఎప్పుడైతే బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వస్తుంది మనకి బ్యాక్ నెక్ అనేది రౌండ్గా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ నేను చెప్పిన విధంగా టిప్స్ కనుక ఫాలో అయితే మనకి blouse అనేది చంక భాగంలో ముడతలు రావడం కానీ, భుజాలు జారడం కానీ, అలాగే మనకి హెవీ చెస్ట్ ఉన్నా కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు మనకి ఈ బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా దానిని ఈ క్లాత్ మనకి మిగిలిన క్లాత్ పైన ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి క్రాస్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి బ్లౌజ్ని ఈ విధంగా చంక భాగం సైడ్ ఒక పావించంత మనకి కట్ చేయడానికి ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా పెట్టేసుకొని మనం దీని చుట్టూ కూడా మనకి బ్యాక్ బ్యాక్ పార్ట్ పెట్టుకున్నాం కదా, దానిపైనకించి చుట్టూ కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి చాక్ పీస్తోని. ఇక్కడ మనకి నెక్ సైడ్ కూడా మనకి పైన కొంచెం క్లాత్ నెక్ తీసుకోవడానికి వీలుగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనకి క్లాత్ ఉంటేనే మనకి నెక్ కొంచెం పైకి వెళ్తుంది కాబట్టి అది చూసుకొని ఈ విధంగా మనం దీనిని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ blouse కూడా కొంచెం క్రాస్గా ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనకి ఇది ఈ విధంగా వచ్చేస్తుంది మనం మార్కింగ్ చేసిన తర్వాత. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఇది మనకి హుక్స్లు ఉంటాయి కదా, హుక్స్లు పట్టి హుక్స్లు ఎట్ సైడ్ కుట్టుకుంటామో ఆ హుక్స్ల సైడ్ మనం నెక్ ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర నుంచి ఆ ఖర్చుతో సహా లోపలికి వచ్చే విధంగా చూసుకొని ఆ విధంగా నేను పెట్టేసుకొని మనం ఈ విధంగా నెక్ని మనకి blouse యొక్క నెక్ ఏ విధంగా రౌండ్గా ఉందో ఈ విధంగా నేను ఫస్ట్ పెట్టేసుకుంటాను. ఇలా పెట్టేసుకొని ఆ నెక్ దగ్గర నుంచి మెల్లిగా ఈ విధంగా నేను చిన్నగా చాక్ పీస్తోనైతే మార్కింగ్ చేసుకుంటాను. ఇక్కడ మనకి ఇది ఉక్సులు పట్టి సైడ్ కూడా స్ట్రైట్గా వచ్చేస్తుంది. అలాగే మనకి షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా లోపలికి స్ట్రైట్గా లైన్ ఉంటుంది కాబట్టి ఈ విధంగా కొంచెం రౌండ్గా చేసేసుకొని ఈ విధంగా నేను కిందికి కలిపేసుకున్నాను. ఆ తర్వాత మనకి ఈ నెక్ ఉంది కదా, మనం ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న నెక్ దగ్గర నుంచి ఈ విధంగా నాలుగో ఉక్సు దగ్గరికి ఈ విధంగా నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. అలా అయినా చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి పైన ఒక పావించు ఇలా కింద ఒక పావించు ఖర్చుకి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ విధంగా వస్తుంది. లేదా మనకి పైన ఒక పావించు కింద ఒక పావించు వదిలేసుకొని మధ్యలో మనకి ఆ ఉక్సు పట్టి ఎంత ఉందో అంతైనా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఈ blouse యొక్క చెస్టులో ముందు భాగం పొడవు ఎంత ఉంది అనేది చూసుకున్నాను. అయితే ఇక్కడ మనకి నార్మల్ ఆ బ్లౌజ్కి కాకుండా అది పొడవు ఉంది కొంచెం, అందుకనే మనకి కరెక్ట్గా ఎంత ఉండాలో అంతే పెడుతున్నాను. నార్మల్గా అయితే పన్నెండున్నర ఇంచుల నుంచి పదమూడు ఇంచులు, పన్నెండు పన్నెండు టు పదమూడు ఉండొచ్చు. ఇక్కడైతే నేను పదమూడు ఇంచులకి మార్కింగ్ చేసేసుకున్నాను. అలాగే మనకి చంక భాగం దగ్గర కూడా మనకి పైన కుట్టు దగ్గర ఒక మార్కింగ్, అలాగే ఇక్కడ మనకి షేప్ పట్టి ఉంది కదా, దానికి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. జాయింట్ దగ్గర ఖర్చుని ఖర్చు కోసం ఒక పావించు ఎక్స్ట్రా ఉండే విధంగా పెట్టేసుకొని ఆ తర్వాత మనం ఈ ఉక్సులు పట్టి సైడ్ మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి మనకి ఈ పండ పదమూడు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, దానిని ఈ విధంగా కలిపేసుకుంటూ సైడ్ జాయింట్ వైపు ఈ విధంగా క్రాస్గా అయినా కొంచెం పైకి ఉండేటట్టు అయినా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే మనం మనం షేప్ పట్టీని కట్ చేసేటప్పుడు కూడా కొంచెం ఈ విధంగా మనం టూ సైడ్స్ కూడా కొంచెం క్రాస్గా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఎప్పుడైతే నేను ఈ చంక భాగం ముందు వైపు కూడా లోతు అనేది తీసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర నుంచి రెండు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఆ తర్వాత మనకి ఈ ముందు భాగం వైపుకి హాఫ్ ఇంచు అనేది చంక లోతు తీసుకుంటున్నాను. ఆ రెండు ఇంచుల దగ్గర నుంచి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు మనకి షోల్డర్ చంక భాగం దగ్గర ఈ డౌన్ అనేది తీసుకొని మెల్లిగా మనం చంక భాగం సైడ్ ఈ విధంగా కలిపేసుకోవాలి. ఎప్పుడైతే నేను ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక మనకి ఈ బ్లౌజ్ని అయితే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ముందు భాగం నెక్ డీప్ కనుక తీసుకుంటే బ్యాక్ పార్ట్ నెక్ డీప్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ డీప్ తీసుకున్నప్పుడు ముందు భాగం వైపు నెక్ అనేది డీప్ ఎక్కువ తీసుకోకూడదు, కొంచెం తగ్గించుకోవాలి ఒకవేళ మీకు షోల్డర్స్ జారుతున్నాయి అనుకుంటే. అలాగే మనకి ఆ షోల్డర్ డీప్ నెక్ అనేది రెండు ఇంచులకి అలా తీసుకుంటే కూడా మనకి భుజాలు జారకుండా ఉంటాయి. ఈ విధంగా నేను దీన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఉక్సులు పట్టి సైడ్ కొంచెం క్రాస్ అనేది ఉంటేనే మనకి blouse అనేది బాగా కుదురుతుంది, షేప్లు అనేవి బాగా వస్తాయి. ఇటు సైడ్ కూడా నేను చెప్పాను కదా కొంచెం పైకి ఈ విధంగా క్రాస్గా తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఆల్రెడీ నడుం బ్యాక్ సైడ్ పార్ట్కి నడుం కుట్టు కోసం ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా మనం ముందు భాగంకి ఇక్కడ మనం కుట్టు వేసుకుంటాం కదా, సో దాని గురించి కూడా ఈ విధంగా మనం చంక భాగం సైడ్ ఎక్కువ తీసుకోకుండా కింద వైపు ఈ విధంగా పట్టేస్తూ ఉంటాం కదా, అక్కడ మనకి తక్కువ పడుతుంది కాబట్టి మరొక వన్ ఇంచు లేదా హాఫ్ ఇంచు వరకు ఈ విధంగా మనం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. వన్ ఇంచ్ తీసుకున్నా కూడా మనకి తర్వాత కట్ చేసుకోవచ్చు, మరి తక్కువ అనిపిస్తే కనుక, ఎక్కువైంది అనిపిస్తే, తక్కువైంది కాదు. ఎప్పుడైతే ఈ విధంగా చంక మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ముందు భాగంకి షోల్డర్ని కూడా కొంచెం మనకి నెక్ వైపు ఒక పా పావించంత లోపలికి కట్ చేసుకుంటే భుజాలు జారకుండా ఉంటాయి. ఇప్పుడైతే మెయిన్ పాయింట్ చెప్తాను ఏంటి అంటే మనకి ఇక్కడ ఇది షోల్డర్ దగ్గర నుంచి మధ్యలోకి ఈ విధంగా రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇది మనకి కింద ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసుకొని తర్వాత మనం రెండున్నర ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి అయితే మనకి పాత బ్లౌజ్కి కొలత బ్లౌజ్కి ఇచ్చిన దానికి ఎంత ఉంది మనకి వన్ ఇంచ్ కింది, అంటే పావు తక్కువ ముప్పావు ఇంచుకి ఈ విధంగా ఉందన్నమాట కుట్టు. టూ సైడ్స్ కూడా ము ముప్పావు ఇంచ్ అంతా ఈ విధంగా ఉండేటట్టు మార్కింగ్ చేసుకుంటున్నాను.
ఇదైతే నార్మల్ సైజ్ అనమాట. మనకి ఒకవేళ హెవీ చెస్ట్ అంటే కొంచెం కొంతమందికి పెద్ద చెస్ట్ అనేది ఉంటుంది కదా, అలాంటి వారికి blouse అనేది సరిగ్గా పోదు. అలాంటప్పుడు వన్ ఇంచు తీసుకోవాలి. వన్ ఇంచు తీసుకుంటే ఇక్కడ మనకి కొంచెం పఫ్ అనేది ఛాతీ భాగం అనేది కొంచెం ఎక్కువ వస్తుంది వెడల్పుగా మనకి పట్టేటట్టుగా. సో అది అలా తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఉక్సులు పట్టి సైడ్ కూడా మనకి అది ఎంత ఉందో దానికి మధ్యలోకి నుంచి సగానికి ఈ విధంగా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకుంటున్నాను. దీనికి కూడా చిన్నగా ఈ విధంగా సన్నగా లైన్స్ అనేవి వేసుకున్నాను. ఇప్పుడు మనం చంక భాగం సైడ్ కూడా ఇక్కడ మనకి రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసి చేసేసుకోవాలి. ఇక్కడైతే మనకి ఈ కింద నుంచి రెండున్నర ఇంచులు, అలాగే మనకి ఉక్సులు పట్టి సైడ్ నుంచి కూడా రెండున్నర ఇంచులు, మూడింటికి ఈ విధంగా మా గ్యాప్ అనేది ఉంటుంది. అలా ఉండేటట్టు చూసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం పైనకి నుంచి ఇక్కడ నుంచి మనం పైనకి ఒక లైన్ అనేది డ్రా చేసుకొని మనం దీనిని మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ మనకి హెవీ చెస్ట్ కాకుండా కొంచెం చెస్ట్ తక్కువగా ఉంది, మరీ చిన్న సైజు ఉంది అనుకుంటే ఇక్కడ మనం కింద వైపు తీసుకున్నాం కదా రెండున్నర అది ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు, అక్కడ మీరు హాఫ్ హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది, మరి ఎక్కువ తక్కువ కాకుండా. ఎప్పుడైతే మనం ఇది షేప్ బెల్ట్ కోసం ఈ విధంగా నేను నాలుగు మడతలు ఉండే విధంగా చేసుకున్నాను. అది ఆల్రెడీ రెండు మడతలు ఉంది కాబట్టి దానిని ఫోల్డింగ్ చేస్తే మనకి నాలుగు మడతలు వచ్చేసింది. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని ఒకవైపు పెట్టేసుకున్నాను. ఇక్కడ మనకి blouse కట్ చేసిన తర్వాత కరెక్ట్గా వస్తుందా లేదా అనేది ఇక్కడే తెలిసిపోతుంది. ఎలాగా అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం ఈ షో షేప్ పట్టి ఎంత ఉంది, మూడున్నర ఇంచులకు ఉందండి. ఇది మొత్తం వచ్చేసి మనకి ఖర్చు కూడా కావాలి కాబట్టి మరొక పావించు ఖర్చుకి ఉండే విధంగా పైనకి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. కుట్టుకి కొంచెం పైన ఈ విధంగా కుట్టుకి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక పావించు అలా చేసేసుకున్నాను. ఆ తర్వాత మనకి పాత బ్లౌజ్కి మనకి షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉందో సేమ్ అంతే పొడవుకి ఈ విధంగా అయితే నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనకి ఇది సైడ్ జాయింట్ వైపు మనకి షో ఇది షేప్ బెల్ట్ అనేది ఎంత పొడవు ఉందో తెలియాలి కాబట్టి ఇక్కడ నేను టేప్ పెట్టి చూసుకుంటున్నాను. టేప్ అయినా పెట్టుకోవచ్చు, లేదా మీరు blouse పైననే దీనిని డైరెక్ట్గా పెట్టైనా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇదైతే రెండున్నర ఇంచులు ఉంది. మనకి ఖర్చుతో కావాలి కాబట్టి ఇది పాదొక మూడు ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా కొంచెం క్రాస్గా మనం బ్లౌజ్ని కూడా ముందు భాగానికి క్రాస్గా తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా మనకి ఇది కొంచెం క్రాస్గా ఉండేటట్టే తీసుకుంటున్నాను షేప్ బెల్ట్ కూడా. ఇక్కడ మనకి మధ్య భాగంలో కూడా కొన్నిసార్లు ఎక్కువ తక్కువ ఉంటుంది షేప్ బెల్ట్ అనేది. సో దాన్ని కూడా ఈ విధంగా పెట్టి చూసేసుకొని మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనకి ఈ సైడ్ జాయింట్ నుంచి ఈ విధంగా మనం ఉక్సులు పట్టి సైడ్కి ఈ విధంగా క్రాస్గా మనం కటింగ్ అనేది మార్కింగ్ చేసేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మీరు క్రాస్గా కావాలంటే క్రాస్గా అయినా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు బ్లౌజ్ని క్రాస్గా తీసుకుంటే ఇక్కడ కూడా ఈ షేప్ బెల్ట్ అనేది క్రాస్గా తీసుకోవాలి, లేదంటే మనకి blouse అనేది కరెక్ట్గా రాదు షేప్లు అనేవి.
అది కనుక ఒక సైడ్ క్రాస్గా తీసుకొని ఇంకో సైడ్ స్ట్రైట్గా తీసుకుంటే ఇక్కడ మనకి ఈ షేప్ బెల్ట్ కూడా ఒక సైడ్ క్రాస్గా తీసుకోవాలి, ఉక్సులు పట్టి సైడ్, ఇంకో సైడ్ మనం ఇది సైడ్ జాయింట్ వైపు నార్మల్గా స్ట్రైట్గా తీసుకున్నా కూడా సరిపోతుంది. మీరు కొలతలు తీసుకునే దాన్ని బట్టి మీరు కరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ను రెండింటిని ఈ విధంగా పెట్టేశాను. ఇక్కడ నేను ఈ కట్ చేసిన షేప్ బెల్ట్ని ఈ విధంగా నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. మనకి పావించు పావించు ఖర్చు పైకి వెళ్ళిపోతుంది. ఇలా మనకి ముందు భాగాన్ని కుట్టినప్పుడు ఈ విధంగా ఈ క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ కూడా మనకి అందులోకి వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి కుట్టిన తర్వాత ఈ విధంగా ముందు భాగం వెనకాల భాగం రెండు సమానంగా వచ్చేస్తాయి. ఇలా వస్తే మనకి blouse అనేది ఎక్కడ కూడా క్లాత్ తక్కువ పడకుండా మనకి ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను బ్యాక్ మనకి నడుం పట్టి కోసం ఈ విధంగా నేను వన్ ఇంచు క్లాత్ ఉండే విధంగా చూసుకొని దీన్ని అయితే స్ట్రైట్గా మనకి మనకి వెనకాల వైపు ఎంత కావాలో అంతే కట్ చేసుకుంటున్నాను. మిగిలిన క్లాత్లో మనకి ఉక్సులు పట్టీకి అలాగే కాచా పట్టీకి కావాలి కాబట్టి ఇది ఒక క్లాత్ని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదేనండి చాలా ఈజీగా కట్ చేసుకునే విధానం. మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.